మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఒక విచిత్రమైనటువంటి పద్ధతి అనుకోవాలా లేదంటే ఇది సహజం అనుకోవాలా అనేటటువంటి విషయాన్ని కానీ పరిశీలిస్తే అసలు విషయంలోకి వెళ్దాం మనం. ఒకటి, మన ప్రత్యర్థి పార్టీ బలహీనపడాలి అని కోరుకోవడం సహజం. కానీ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చూస్తుంటే రాజకీయాలు ఎలా జరుగుతున్నాయంటే మనతో కలిసి ఉన్నటువంటి మన మిత్రపక్షం కూడా బలహీనపడాలి, మనం బలపడాలి, అట్ the same time మిత్రపక్షం బలహీనపడాలి. ఆ రకంగా బలహీనపడితే వాళ్ళు మనల్ని శాసించేటటువంటి పరిస్థితి ఉండదు, మన మాట నెగ్గే పరిస్థితి ఉంటుంది అనేటటువంటి రాజకీయం. అంటే ప్రతి పార్టీ కూడా తన మిత్రపక్షం కన్నా తన పార్టీ వరకు ఎంత ప్రయోజనం అనేటటువంటిది చూస్తుంది. మన ఉదాహరణకు ఒకటిగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కానీ వైసీపీకి ఇప్పిస్తే, అంటే గెలిపిస్తే ఖచ్చితంగా కేంద్రం విషయంలో పోరాడి విభజన హామీలన్నీ కూడా తీసుకొస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే దానికి అనుగుణంగా ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలిపించినప్పటికీ కూడా ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు క్లియర్గా చెప్పాడు. ఆయన ఏమిటంటే, దురదృష్టం ఇక్కడ మన మీద ఆధారపడే ప్రభుత్వం వస్తుంది అని అనుకున్నాము, కానీ అది రాలేదు. కాబట్టి ఇక్కడి నుంచి మనం పోరాటం చేయలేము, కేవలం వాళ్ళతో సఖ్యతగా ఉండి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అవసరాలు తీర్చుకోవడం తప్ప ఇంకో మార్గం లేదు అని. అప్పుడు అపోజిషన్ పార్టీలు కానీ వాళ్ళ మీడియా కానీ రకరకాల కథనాలని ప్రచురించడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి చూసుకుంటుంటే తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలు కూడా పొత్తులో ఉన్నాయి. కానీ విచిత్రంగా జనసేనకి తక్కువ స్థానాలు వచ్చి తెలుగుదేశం పార్టీకి మ్యాజిక్ ఫిగర్ రావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. తెలుగుదేశం పార్టీకి మ్యాజిక్ ఫిగర్ రాకుండా జనసేన కొంచెం ఎక్కువ స్థానాలు వచ్చి జనసేన సపోర్ట్ మీదనే పవర్ వచ్చేలాగా పరిస్థితులు ఉండాలని జనసేన కోరుకుంటుంది. అంటే ఇక్కడ మిత్రపక్షం కన్నా మనము మిత్రపక్షాన్ని శాసించే పరిస్థితి రావాలని చెప్పి ఈ రెండు పార్టీలు కోరుకుంటున్నాయి. ఇక భారతీయ జనతా పార్టీ దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి పార్టీ ఏంటంటే భారతీయ జనతా పార్టీ. ఏమిటి అంటే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఎంపీ కూడా లేనప్పటికీ కూడా అటు తెలుగుదేశం ఇటు వైసీపీ ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి అన్ని బిల్లులు అటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ పూర్తి స్థాయి మద్దతు ప్రకటిస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసింది. అవిశ్వాస తీర్మానంకి మద్దతుగా కాకుండా వ్యతిరేకంగా కూడా ఈ రెండు పార్టీలు ఓట్లేసాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది ఏమిటంటే రెండు పార్టీలకి సమాన దూరంలో ఉండాలా, లేదు తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేసి తనకంటూ తానుగా కొన్ని పార్లమెంటు స్థానాలు సంపాదించాలా అనేటటువంటి ఆలోచనతో ఈ భారతీయ జనతా పార్టీ ఉంది. ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ మనం గమనిస్తే దేశ అవసరాల కోసం అని చెప్పి జాతీయ పార్టీలు, రాష్ట్ర అవసరాల కోసం అని చెప్పి ప్రాంతీయ పార్టీలు ప్రజలకు చెబుతున్నప్పటికీ కూడా వాస్తవానికి వాళ్ళ సొంత ఎజెండా, సొంత పార్టీ లాభం కోసం మాత్రమే చూసుకుంటున్నాయని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు.